విశాఖ జిల్లా Pendurthi ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ అరాచకాలు పెరిగిపోయాయంటున్నారు అక్కడి వాసులు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని అందిన కాడికి దోచుకున్నారని చెబుతున్నారు. ఏనాడు తమ సమస్యల గురించి పట్టించుకోలేదని అంటున్నారు. వైఎస్ జగన్తోనే ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయని అంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు.
సో రైట్ now మనం Pendurthi కాన్స్టిట్యున్సీలోని నమ్మిదొడ్డి దగ్గర ఉన్నాము. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఇంతకుముందు ఉన్నటువంటి TDP ఎమ్మెల్యే అరాచకాలను విపరీతంగా పెరిగిపోయాయి అన్నారు. అలాంటి అతనికి ఈసారి ఎలక్షన్లో ఎలా బుద్ధి చెప్పబోతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ ఏమనుకుంటున్నారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఎట్లా ఉందండి ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే చూసుకున్నట్లయితే అతని కొడుకు కానీ అతను కానీ చేసినటువంటి అరాచకాలు విపరీతంగా ఉన్నాయన్నారు. ఎలాంటి అభివృద్ధి జరిగిందా? 4.5 సంవత్సరాలు విపరీతమైన అభివృద్ధి చేసేసాము, విశాఖ కానుకున్నటువంటి ప్రాంతం. సో బాగా అభివృద్ధి చేసామన్నారు కదా, ఎలాంటి అభివృద్ధి ఉందండి ఇక్కడ?
ఎమ్మెల్యే గారు 2014 ఎమ్మెల్యే అయిన తర్వాత సూపర్ ఎమ్మెల్యే తయారయ్యాడు. వాళ్ళ సన్నాఫ్ satya Narayana Murthy కొడుకు Bandaru Satyanarayana Murthy వాళ్ళ అబ్బాయి అప్పలనాయుడు ద్వారా చాలా అభివృద్ధి జరిగింది. ఏ అభివృద్ధి అంటే కొండలు, చెర్లు, తర్వాత బంజరు భూములు, ఈ రకమైనటువంటి అన్నీ కూడా మరి దోసుకొని దాని ద్వారా కోట్లాది రూపాయలు ఆదాయం సంపాదించుకున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆ మంచి చెడ్డ కానీ ఈ ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఎటువంటి ఇంప్లిమెంట్ చేయలేదు.
అటు మత్స్యకారులు కానివ్వండి, ముత్యాలంపాలెం, చేపలపాలెం, తిక్కవానిపాలెం వాళ్ళు ఉండే సంపద అంతా దోచుకోవడానికే సరిపోయింది కానీ వాళ్ళకి ప్రయోజనం అనేది ఏ రోజు జరగలేదు. అది న్యాయం జరగాలంటే అన్నంపేట అతిబరాజు గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని ప్రజలు కోరుకుంటారండి. ఈ రోజు అయితే మనం చాలా చెప్పుకోవాలి. ఈ ప్రాంతంలో 55 ఇండస్ట్రీల మధ్యలో మనం ఉన్నాం. మాకు లేని ఉపాధి ఇతర ప్రాంతాల వారు తీసుకొచ్చి డబ్బుల రూపంగా దోసుకొని ఈ ప్రాంతంలోని ప్రజలకు అన్యాయం చేశారండి ఎమ్మెల్యే. అలాంటి వ్యక్తులకి మళ్ళీ ఓటేయడం అనేది జరిగేది కాదు. ప్రజలందరూ ఒక ఏకతాటి మీదకి వచ్చేసారండి. జగన్మోహన్ రెడ్డి రావాలి, ప్రీతం నాయకుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు న్యాయం జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలని మేం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కోరుకుంటారండి ఈరోజు.
గ్రామాల కోసం పట్టించుకోవడం మానేశారు పూర్తిగా. అలాగనే బాబు వస్తే జాబ్ అన్నారు. జాబులు ఇచ్చినవి అన్నీ కూడా ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి అమ్ముకున్నారే తప్ప ఇక్కడున్న నిరవసిత గ్రామాలకు కానీ నిరవసిత ప్రజలకు కానీ ఎవరికి కూడా ఒక ఉద్యోగం ఇచ్చే పాపాన పోలేదు. అందువలన ఇక్కడ జనం అందరూ తెలుగుదేశం మీద పూర్తిగా విరక్తి చెంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గాను, అతీబ్ రాజు గారిని ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మేము అందరంగా సిద్ధంగా ఉన్నామండి.
ఈ మా ఏరియాలో ఇది ఒక నిషేధించిన ఏరియాలాగా తయారైందండి. ఒక పక్క స్టీల్ ప్లాంట్, ఒక పక్క హిందూజా పవర్ ప్లాంట్, ఒక పక్క ఎన్టీపీసీ పక్కన మధ్యలో ఉందండి ఈ ఏరియా. ఈ ఏరియాలో దగ్గర దగ్గర 40,000 మంది జనాభా ఉన్నా సరే వాటర్లో 22,000 మంది జనాభా ఉన్నారండి. ఈ గ్రామాలలో మట్టుకు ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవండి. ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. ఎవరిని ఏది అడగాలన్నా సరే ఒక అధికారి ఏ అధికారి ఏరియాలో వస్తున్నారో ఎవరికి తెలియదండి. ఏ కార్యక్రమం కావాలని కూడా జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సిఫారసు తీసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాలి.